ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకి చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. మీరు అనేక మంది ప్రార్థిస్తూ ఉన్నారు, ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు జరిగించాలని, ఆయన కొరకు మీరు బ్రతకాలని, ఆయనలో మీరు జీవించాలని, ఆయన కొరకు ఏర్పరచబడిన కుటుంబాలుగా ఉండాలని, మీ గడియలు బలపరచాలని, మీ పిల్లల్ని ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియబిడ్డ, మీరందరు బాగున్నారు. అనేక మంది వేదనతో దుఃఖంతో ఉన్న వారికి దేవుడు తప్పకుండా మీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. మీ కుటుంబాల్లో అనేక మంది మరణించి ఉండవచ్చు, అనేక మంది నిరాశ్రయులై ఉండొచ్చు, అనేక మంది వేదనలో హాస్పిటల్లో ఉండవచ్చు. కానీ దేవుడు గొప్పవాడు, తప్పకుండా మీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. మీ కుటుంబాలను అభివృద్ధి పరుస్తాడు. మీ వేదన, మీ దుఃఖము, మీ బాధని ఆయన తీసివేయగల గొప్ప సమర్థుడు. ఈ లోకంలో ఎవరు చేయలేరు కానీ, ఎవరు మాట ఇచ్చి నెరవేర్చలేరు కానీ ఆయన మాట ఇచ్చి నెరవేర్చగలడు. అబద్ధ మాటానికి ఆయన నరుడు కాడు. ఆయన అద్భుత కార్యాలు జరిగించే దేవుడు. మరి మీ పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగించాలని మేము కోరుకుంటున్నాం. మీ కొరకు కన్నీటి ప్రార్థన చేస్తున్నాం. శ్రమలు కలిగిన, బాధలు కలిగిన, వేదనలు కలిగిన, కుటుంబంలో తొందరలు కలిగిన, ఎలాంటి విపత్తులు కలిగినా విడిపించగల గొప్ప సమర్థుడు మనతో ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. అందుకొరకే ఈ ప్రార్థనలు, ఈ వాక్యము ఇవన్నీ ఎందుకొరకంటే దేవుని సన్నిధిలో కొంతసేపన్నా కూర్చుంటే ఆయన మనకి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. సమాధానం ఎవ్వరు ఇయ్యలేరు, ఇస్తామంటారు కానీ ఇయ్యలేరు. టీవీ సమాధానం ఇయ్యలేదు, సెల్ ఫోన్లు సమాధానం ఇయ్యలేదు, పొరుగువారి సమాధానం ఇయ్యలేరు. మన మధ్యన కొట్లాట్లు పెడతారే కానీ, భ్రష్టులుగా తయారు చేస్తారు కానీ దేవుడు ఒక్కడే మనల్ని, మన కన్నీరుని నాట్యంగా మార్చగల దేవుడు. ఆ దేవుని సన్నిధికి మీరు వచ్చారని సంతోషపడుతున్నాము. మీరు ప్రార్థించండి, దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, గడిచిన వారమంతా మమ్మల్ని కాపాడినావు నాయన, నీకు వందనాలు. వేదనలో, దుఃఖంలో, అవమానంలో, అపనిందల్లో బిడ్డల్ని పోగొట్టుకుని ఇంకా మాకు మేలు జరగటం లేదు, మా బిడ్డలు ఇంకా మారటం లేదు, మా పరిస్థితి ఈ రీతిగా ఉంది, మా కుటుంబంలో శాంతి లేదు, మా బిడ్డల మధ్యన సమాధానం లేదు, మా కన్నీరుని ఎవరు తుడుస్తారు, మా బాధను ఎవరు తీసివేస్తారు అని ప్రభా ఎంతోమంది విలపిస్తున్నారయ్యా. ఆ విలపిస్తున్న ప్రతి ఒక్క కన్నీటిని నువ్వు చూస్తున్న దేవుడు, కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు నీవున్నావయ్యా. నీ పైన ఆధారపడినప్పుడు నువ్వు అద్భుతాలు జరిగిస్తావు ప్రభా, మేలు చేయగల దేవుడు. అందుకే ప్రభా, మేము పాపంలో ఉండగా మా కొరకు మరణించినావు నాయన, మేము శ్రమలో ఉండగా నాయన మమ్మల్ని ఓదార్చిన గొప్ప దేవుడు. ఓదార్చమని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ఏ వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారు నాకు తెలియదు, కానీ ప్రభా ఆ వేదన తీరుస్తావు తప్పకుండా, కన్నీరు నాట్యంగా మారుస్తావు, వివాహాలు జరిగిస్తావు, పడకల నుండి లేపుతారు, అద్భుతాలు జరిగిస్తారనే విశ్వాసంలో బిడ్డలు బలపడటానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన బలహీనరాల్ని ఏం మాట్లాడాలో నాకు తెలియదు, కానీ ప్రభా మీరు నీ సిలువ చాటికి నన్ను మరుగుపరిచి నాయన నాతో ఇక్కడ కూర్చున్న బిడ్డలందరితో మీరు మాట్లాడమని, దీవించి ఆశీర్వదించమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈరోజు కూడా మరి సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మేము ముందు ఉంచాలని ఇష్టపడుతున్నా. నా కుమారుడా, నా మాటలను మనసు నుంచుకొనుము, నా ఆజ్ఞలను యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలు నీవు మనసు నుంచుకొని ఎడల నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదు. హల్లెలూయా, హల్లెలూయా. నా కుమారుడా, నా మాటలను మనసు నుంచుకొనాలి. ఆయన మాటలు మన మనసులో ఉంచుకోవాలి. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం అంటున్నాడు, మీరు నా యందును నా మాటలు మీ యందును నిలిచి ఉండిన ఎడల ఏది ఇష్టం అడుగు, అవి మీకు అనుగ్రహించబడిన. ఆయన మాటలు మన యందు ఉండాలి, మన మాటలు ఆయన యందు ఉండాలి. అప్పుడు దేవుడు మనకి అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, నా కుమారుడా, నా మాటలను మనసు నుంచుకొనుము, నా ఆజ్ఞలు నీ యొద్ద దాచిపెట్టుకొనుము. మనకు తెలుసు ఆజ్ఞలు ఏమైతే ఉన్నావో అన్నీ తెలుసు. ఒక యవనస్తుడు వచ్చి దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నేను నిత్య జీవానికి వారసుడవటకి నేనేం చేయాలన్నాడు. అంటే తల్లిదండ్రి మరి ఆజ్ఞలు అన్నీ పాటిస్తున్నావా? అన్నీ పాటిస్తున్నా అన్నాడు. మరి ఇంకోటి కొదువుగా ఉన్నది అన్నాడు. నీ ఆస్తిని అమ్మి బీదలకి ఇమ్మన్నాడు. ఆ యవనస్తుడు ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే నా ఆజ్ఞలు నీ యొద్ద దాచిపెట్టుకుని అన్నాడు. ఆయన ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో ఏంటి మనకు తెలుసు. ఎన్ని ఆజ్ఞలు మనకు? రెండే రెండు ఆజ్ఞలని, నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించాలన్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే పూర్ణం కాదు, సగం దేవుని మీద, సగం ఈ లోకం వైపు మీద, సగం మనుషుల వైపు మీద, సగం దేవుని వైపు మీద. అది కాదు, ఆయన అంటున్నాడు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఆయనను ప్రేమించాలన్నాడు. ఇక్కడ సామెతల గ్రంథంలో అంటున్నాడు, నా మాటలను మనసు నుంచుకొను, నా ఆజ్ఞలు నీ యొద్ద దాచిపెట్టుకొను, నా ఆజ్ఞలు నీవు మనసు నుంచుకున్న ఎడల నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల. కనుపాప మనకు తెలుసు కదా, ఉట్టి కన్ను దగ్గరికి ఇట్లా ఏదైనా టక్కన కొట్టేస్తూ ఉంటాం. కంట్లో ఏది పడినీయం, ఏదన్నా కానీ ఇట్లా అట్లా కాపాడుకోవాలంట. అంటే అంత కన్ను పాపను ఏ రీతిగా అయితే మనం ఏ చిన్నది ఇట్లా పడుతుంటే ఎట్లా ఉంటుందో అలాగా ఆయన ఉపదేశాన్ని, ఆయన ఆజ్ఞల్ని కాపాడుకోవాలంట. ఆయన మన హృదయంలో ఉంచుకోవాలంట. ఎప్పుడైతే దాచిపెట్టుకోవాలంటే నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకోవాలి. మనం దాచిపెట్టుకుంటే పాపం మనల్ని లేనీయదు, అపవాదిని ఎదిరించేస్తాం, దుష్టునికి మనకు తావీయం, వ్యభిచారానికి తాగీయం, తాగుడుబోతానికి తావీయము, మన బాధలు కష్టాలన్నీ ఆయన పాదాల దగ్గర పడేస్తాము. అప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఇంకేమంటున్నాడంటే, నా ఆజ్ఞలు నీవు మనస్సును నుంచి కొన్ని ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిని ఎడల నీవు బ్రతుకుదువు. హల్లెలూయా. మనం బ్రతకాలంటే ఈ లోకంలో కొద్ది రోజులే బ్రతుకుతాం, కానీ పరలోకానికి కూడా బ్రతికి మరణించి తిరిగి మళ్ళా మహిమా శరీరంతో పరలోకానికి వెళ్ళిపోతాం, అది బ్రతుకుతాం. కాబట్టి ఆయన ఆజ్ఞలు, ఆయన మాటలు, ఆయన చెప్పే అన్నీ మన హృదయంలో దాచుకుని కంటి కనుపాప వలె మనం ఎట్లా కాపాడుకుంటామో మనం బ్రతుకుతామంట. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటున్నాడు, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గమును అనుసరించి వారు ధన్యులు. ఆయన మార్గాన్ని అనుసరించాలి, ఆయన ఏం చెప్పాడో అది మనం చేయాలి. అదే అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినివారు ధన్యులు. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొనును. హల్లెలూయా. యెహోవా కటాక్షం వానికి కలుగును. నీ కటాక్షం కలగాలంటే, నీవు జీవం కలగాలంటే జీవాన్ని ప్రేమించాలి. మనము శాపాన్ని, అందుకే అన్నాడు మన మీద భూమిని ఆకాశాన్ని సాక్షులుగా ఉంచుతాడట. మనుషులు సాక్షిగా ఉంచుతాడని చెప్తలేడు ఆయన. ఆకాశాన్ని భూమిని మీ మీద సాక్షులుగా ఉంచుతానంటున్నాడు. చూసారా, దేవుడు ఆకాశం అయితే చెప్పినట్టు వింటది, భూమి చెప్పినట్టు వింటది, కాకి విన్నది, చేప విన్నది, కానీ మానవుడు వింటలేదు. ఎన్నిసార్లు చెప్పినా ఈ టీవీ ప్రోగ్రాల ద్వారా, బయట ద్వారా అనేక మంది ఉపవాస ప్రార్థనలు పెట్టి, బిడ్డలారా రండి, పాపంనకు దూరంగా ఉండండి, వ్యభిచారం చేయకండి, పాపం చేయకండి, తాగుడు ఉండకూడదు, కుటుంబంలో సమాధానం ఉండాలి, దేవుని గుడికి వెళ్ళాలి, దేవునితో మాట్లాడాలి అని మనం చెప్తూ ఉంటే వింటలేరు. ఎందుకంటే ఉపదేశం వారి హృదయాల్లో లేదు. సగం ఉంటుంది, పైకి భక్తి గలవారుగా నటిస్తున్నామేమో, దాని శక్తిని ఆశ్రయించకుండా ఉన్నామేమో. ఆయన అంటున్నాడు మేలును కోరుకోమన్నాడు, జీవాన్ని కోరుకోమన్నాడు, ఆజ్ఞలు మనసులో ఉంచుకోమన్నాడు, ఆయన మాట వినాలంటున్నాడు. అంతకని ఏమడుగుతున్నాడండి మనల్ని?
ఏం చేయమని? నీ హృదయం నాకేమో, నీ హృదయం పట్టుదలతో నా ఆజ్ఞలు గాయకొనమంటున్నాడు, నీ కంఠ భూషణంగా నా ఆజ్ఞలు పెట్టుకోమంటున్నాడు. అవి మనల్ని చేయమంటు, అంతకన్నా ఏం అడుగుతలేడు. ఆయన పోలికగా ఆయన స్వరూపమని మనం జీవిస్తున్నాం కాబట్టి ఆయన అడిగే అవే అడుగుతున్నాడు. అందుకే అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఆయన ఉపదేశం వినాలి నా ప్రియబిడ్డ. గుడికి వెళ్తాం కానీ ఉపదేశం వినం. గుడిలో సెల్ ఫోన్ పెట్టుకుంటూ ఉంటాం, ఆ సెల్ ఫోన్ మోగుతూ ఉంటుంది, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాం, ఏది మొదటి చూస్తాం, ఎదుటి నువ్వు గుడికి వెళ్ళేది ఎందుకు? ఆయనను ఆరాధించడానికి. ఆయన సత్యంతో ఆరాధించాలి. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన ఆరాధించడానికి వెళ్తున్నాం, ఆయన ఉపదేశం వినడానికి వెళ్తున్నాం. పోయిన వారమంతా కాపాడినవయ్యా, ఈ వారమంతా మమ్మల్ని కాపాడయ్యా, నీ కృపలో మమ్మల్ని బలపరచండి అయ్యా. సాతానుడు మా ఇద్దరి మధ్యన కొట్లాటలు పెడుతున్నాడయ్యా, మా కుటుంబంలో కొట్లాటలు పెడుతున్నాడయ్యా, మాకు నెమ్మది లేకుండా చేస్తున్నాడయ్యా, మాకు వివాహం జరగటం లేదయ్యా, మా బిడ్డలు ప్రయోజకులు అవటం లేదయ్యా అని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు. అందుకే యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనం, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేందును, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను అంటున్నాడు. చూసారా, ఆయన మాట వినాలి, ఆయన చెప్పింది మనం చేయాలి. శాశ్వతమైన కృప, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. అందుకే నూట రెండో దావీదు కీర్తన ఇరవై వచనం, చెరసాల్లో ఉన్న వారికి మూల్గులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచిననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించిననియు వచ్చు తరం తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలనన్నాడు. ఈ మాటలన్నీ నేర్చుకుని ఇవన్నీ వ్రాయాలి. ఎందుకంటే ముందు తరం వాళ్ళు దేవుడు గొప్పవాడు, అద్భుతాలు చేయగల దేవుడు, ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు, మరి కన్నీటిని తుడిచే దేవుడు, చెరసాల్లో ఉన్నవారు మూర్గులు వింటాడు, మరి చావునకు విధింపబడిన వారిని విధించిన వారిని వారిని లేపుతాడనే విశ్వాసంతో ఉండాలి. అందుకే బైబిల్ రాయబడింది. ఎందుకో తెలుసా? నువ్వు నేను మారాలని. ఇవన్నీ దృష్టాంతాలుగా పెట్టించాడు. ఎందుకో తెలుసా? అన్ని కథలుగా అప్పుడు జరిగినవన్నీ రాసి పెట్టించాడు. ఎందుకో తెలుసా? నువ్వు మారాలని, నువ్వు ఆయనకి ఇష్టమైన బిడ్డగా ఉండాలని. నీకేది ఇష్టం అడుగు, అవి నీకు ఇస్తానంటున్నాడు. మీరు నా యందును నా మాటలు మీ అందును అన్నాడు. మీరు నా యందు ఉండాలి, నేను మీ అందును ఉండాలి. నీకేది ఇష్టం అడుగు, అవి ఇస్తానంటున్నాడు. ఎవరిస్తారండి ఈ లోకంలో? ఎవరు చేస్తారండి? భర్త ఇస్తాడా? భర్త ఇయ్యడు. బిడ్డలు ఇస్తారా? బిడ్డలు ఇవ్వరు. నువ్వు ఏది కోరుకోవాలో ఆయన ఇస్తాడు. గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన ప్రేమమయుడు, ఆత్మస్వరూపి. ఆయన మన మధ్యన నివసిస్తూ ఉన్నాడు. మన దేవుడు మూగవాడు కాదు, మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు చౌటివాడు కాదు. నీ ప్రార్థన వినే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు.
నానా అని పిలిస్తే పలికే దేవుడు నీ దేవుడు గొప్పవాడమ్మా. ఆయన మాట వినాలంటున్నాడు. అందుకే యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినుడి, జనములారా చెవి యొగ్గి ఆలకించుడు, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలోని పుట్టినదంతయు వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరు వినాలంటున్నాడు. ఆయన మాట వినాలని, ఆయన మాటకు విధేయులవ్వాలని అంటున్నాడు. అబ్రహాం ఆయన మాట విన్నాడు, అది అతనికి నీతిగించాడు. నోవాహు ఆయన మాట విన్నాడు, అద్భుతం జరిగించినాడు. అనేక అద్భుతాలు దేవుడు జరిగించినాడు. యెహోషువ ఆయన మాట విన్నాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తానన్నాడు. ఓ చంద్రుడు ఆగిపో, సూర్యుడు ఆగిపో అంటే ఒక మానవుడు చేసిన దానికి ఆగిపోయింది చూసారా. ఆయన మాట విన్నాడు. నీ వింటున్నావా నా ప్రియబిడ్డ? ఆయన అంటున్నాడు యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో, రక్షింపనేరకయుండునట్లు ఆయన హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? నువ్వు పిలిస్తే పలికే దేవుడమ్మా. నువ్వు మాటలు వింటే దేవుడు, నీ మాట వినే దేవుడు. మనకు తెలుసు కదా, ఆ చెరసాల అధిపతితో అంటున్నాడు పౌలు సీలలు చెరసాల్లో వేసినప్పుడు అంటున్నాడు, మరి అక్కడ వాళ్ళందరు పాటలు పాడుతుంటుంటే సంతోషంగా దేవుని కష్టాల్లో స్తుతిస్తున్నారు, పాటలు పాడుతున్నారు. ఆ జైల్లో ఉన్న ఖైదీలంతా వింటున్నారట, చెరసాల తెరవబడ్డది, భూమి అదిరిపోయింది. అప్పుడు వచ్చాడు జైలాధికారి వచ్చాడు, అయ్యా రక్షణ పొందడానికి నేను ఏం చేయాలయ్యా అని ఆశ అడుగుతుంటే, వారు యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. హల్లెలూయా. వెంటనే తీసుకొని పోయాడు, తీసుకొని పోయి కడిగాడు, ఈ దెబ్బలు కొట్టిన అన్నీ కడిగాడు, భోజనం పెట్టాడు, అందరు బాప్తీసం తీసుకున్నారు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? మన దేవుడు మార్చే దేవుడు, మనం కన్నీటితో ఉన్నప్పుడు అద్భుతాలు జరిగించే దేవుడు. మన పట్ల ఆయన ఆశ్చర్యకార్యాలు. వారు యేసునందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా, హల్లెలూయా. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు కలిగిన, శ్రమలు కలిగినా వాళ్ళు దేవుని స్తుతించారు. నువ్వు స్తుతిస్తున్నావా? నువ్వు పాటలు పాడుతున్నావా? తెల్లవారుజామున లేస్తున్నావా? దేవుని సన్నిధిలో నీ కుటుంబం, నువ్వు నీ భర్త కలిసి ప్రార్థిస్తున్నారా? భర్త పండుకుంటే భార్య ఏడ్చి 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 ప్రార్థన చేస్తుంది, బిడ్డల కొరకు కన్నీరు కాస్తుంది. ఎందుకు? భర్తగా నీ బాధ్యత లేదా? భార్యగా నీ బాధ్యత లేదా? ఇద్దరు కన్నారు, ఇద్దరు బిడ్డల కొరకు మీరు కన్నీరు కార్చాలి. ఆమె చేసుకుంటారులేండి అంటారు కొంతమంది పురుషులు, కానీ ఆమె కాదు, నీకు కూడా ఉంది ఆ బాధ్యత. దేవుడు నీకు కూడా బాధ్యతను అప్పగించాడు, దేవుని కొరకు నువ్వు జీవించాలని. అందుకే ఇష్మాయిల్ కొరకు కూడా మరి అబ్రహాం ప్రార్థించినట్లు మనం చూస్తున్నాం. ఇష్మాయిల్ విషయంలో ఆదికాండం పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఇష్మాయిల్ కొరకు ఇష్మాయిల్ నీ సన్నిధిని బ్రతకనిమ్మని అబ్రహాం ప్రార్థించినాడు. తన బిడ్డల కొరకు ప్రార్థించాడు. అందుకే చేతులెత్తి, పురుషులు చేతులెత్తి ప్రార్థన చేయాలనుంది. బిడ్డల కొరకు మనం చేతులెత్తి ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తాను. అదే రీతిగా దావీదు రెండో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం మనకు తెలుసు. బత్షెబ విషయంలోను మరి కుమార్ని కన్న తర్వాత మరి రోగం కలిగినప్పుడు మరి ఆయన సన్నిధిలో ఉండి ఉపవాసం ఉండి కన్నీరు కార్చినట్టు బిడ్డ కొరకు రాత్రంతా నేల మీద పడి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు.
ఎందుకు? బిడ్డ బ్రతకాలని. కానీ దేవుడు తీసుకున్నాడు. అందుకే అంటున్నాడు ఆ తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్తాను కానీ వాడు మళ్ళీ తిరిగి రాడు. అలాంటి విశ్వాసం ఉండాలి, ప్రార్థనలో ఉండాలి. బ్రతుకుతాడేమో, నీ బిడ్డలు బ్రతుకుతారేమో, నీ బిడ్డలు ప్రాయోజకులు అవుతారేమో, నీ బిడ్డలు ఆశీర్వదించాలని మగవాడిగా నీవు ప్రార్థన చేయాలి. నా ప్రియ బిడ్డ, నువ్వు కన్నీరు కార్చాలి నీ బిడ్డల కొరకు. నువ్వు రే మొదటి జామున స్త్రీలారే కాదు పురుషులు కూడా లేవాలి, లేచి కన్నీరుతో ప్రార్థించాలి. మరి సొలొమోను విషయంలో దావీదు అంటున్నాడు, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను నీ శాసనములను నీ కట్టడలను గాయకొనుచు వాటన్నిటికీ అనుసరించినట్లు నేను కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించినట్టు అతనికి నిర్దోషమైన హృదయం దయచేయమని ప్రార్థన చేశాడు. చూసారా, ప్రార్థించాడు దావీదు, ప్రార్థించాడు, బిడ్డల కొరకు ప్రార్థించాడు. మనకు తెలుసు యోబు తన బిడ్డల కొరకు పాపం చేస్తారేమని అరుణోదయాన్ని లేచి బిడ్డల కొరకు వాళ్ళు మరి పండగంతా సంపూర్తి అయిన తర్వాత ఒక్కొక్కరి కొరకు బలి అర్పించినట్లు మనం చూస్తున్నాం. మరి నువ్వెవరి కొరకు చేస్తున్నావు ప్రార్థన? ఎంతసేపు నీవే, నీ పనే నీదే, కానీ భార్య కాదు. నువ్వు గుడికి రావాలి, మీరిద్దరు గుడికి వెళ్ళాలి. భార్య వెళ్తుంది కానీ భర్త గుడికి రాడు. బిడ్డలందరూ దేవుని మార్గంలో పెరగాలి, దేవునితో నడవాలి, దేవునిలో జీవించాలి. అప్పుడే దేవుని పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందుకే కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన, ఆయన నీ గుమ్మముల గడియలను బలపరచును, నీ బజ్జను నీ ప పిల్లలను ఆశీర్వదించును, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయును, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచును. నీ గుమ్మాలు గడియాలు బలపరచాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధికి నువ్వు రావాలి, ఆయనను వెతకాలి, హృదయం అందు వెతకాలి, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకోవాలి, ఆయన ఆజ్ఞలు నీ హృదయంలో ఉంచుకొని ఏది తప్పిపోకుండా నువ్వు ఉన్నప్పుడు నీ గుమ్మాల్ని బలపరుస్తాడు, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేస్తాడు. కీర్తనల గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, యెహోవా మీ పిల్లలను మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. నీ పిల్లలు వృద్ధి పొందించాలంటే, నీ కుటుంబము ఆశీర్వదించబడాలంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటాడు, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందురు. పిల్లలందరూ ఉపదేశం పొందాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు ప్రార్థించాలి, తల్లిదండ్రులు ప్రార్థనలు ఉండాలి, తల్లిదండ్రులు బైబిల్ చదవాలి, తల్లిదండ్రులు ఉపవాసం ఉండాలి. ఎప్పుడైతే మిమ్మల్ని చూసి మీ బిడ్డలు నేర్చుకుంటారు. మనకు తెలుసు, మన చిన్న పిల్ల చిన్నపిల్లలు ఆటలు ఆడతారు, మమ్మీలాగా చేస్తారు, డాడీలాగా చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళు గమనిస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. నువ్వు బూతులాడితే నీ పిల్లలు బూతులాడతారు, నువ్వు చెడ్డ పనులు చేస్తే నీ పిల్లలు చెడ్డ పనులు చేస్తారు. అవి కాకుండా ఆయన అంటున్నాడు, ఉపదేశం వినాలి. నీ పిల్లలు ఆశీర్వదించబడాలంటే, నీ గుమ్మాలు బలపరచాలంటే, నీ సరిహద్దులు సమాధానంగా ఉండాలంటే ప్రార్థనే ఆయుధం అన్నిటికన్నా. అందుకే అన్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, నీ పిల్లలను నేను రక్షించెదను. ఈ దినాల్లో నీ బిడ్డలు రక్షించబడాలంటే ఎక్కడికి వెళ్ళినా మరణమే. ఎక్కడ ఆడపిల్లలు పుడితే చిన్న పిల్లల్ని కూడా రేప్ చేసేస్తున్నారు.
పెద్దవాళ్ళు లేదు, చిన్నవాళ్ళు లేదు, కామానికి, వ్యభిచారానికి, తాగుడుకు, డబ్బుకు బానిసైపోయారు. వాటన్నిటినీ రక్షించాలంటే నువ్వు ప్రార్థనని కంచె వేసుకుంటే దేవుడు నీ పట్ల నీ బిడ్డల్ని కాపాడతాడు. అందుకే అంటున్నాడు, నీ పిల్లల్ని నేను రక్షించెదను. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు, నీతిమంతుల పిల్లలు వారిని తదనంతరం ధన్యులవుతారట. నీతిమంతిగా నువ్వు నీతిగా బతికితే నీ పిల్లలు నీతిగా బతుకుతారు. వారిని తదనంతరం అంటే ఆయన చనిపోయినా కూడా ఇంకా నీతిగానే ధన్యులవుతారు అంటున్నాడు. అందుకే యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అంటున్నాడు. ఎవరు ఆశీర్వదిస్తారండి? డాక్టర్ ఆశీర్వదిస్తాడా? పురుగులు ఆశీర్వదిస్తారు? ఆయన ఆశీర్వదిస్తాను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నీవు ఆశీర్వాదం కావాలని అనుకుంటే జీవాన్ని కోరుకో. నీవు ఆశీర్వాదం కావాలంటే ఆయన ఉపదేశాన్ని విను. అందుకన్నాడు ఆయన ఉపదేశం వినమంటున్నాడు. ఆశీర్వాదం కావాలా బిడ్డ నీకు? నా ఉపదేశం విను. నీవు బ్రతకాలనుకుంటే జీవాన్ని కోరుకో అంటున్నాడు. కాబట్టి మనం ఆయన మార్గంలో ఉండాలని ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో అంటున్నాడు. ఆదాము అవ్వలతో అంటున్నాడు, నీ సంతానమును విస్తరింప చేసేదను. ఇవన్నీ పెట్టుకుని అయ్యా నా బిడ్డలు విస్తరింప చేయాలయ్యా, నా సంతానం అభివృద్ధి పొందాలయ్యా, నా సంతానము నీ సన్నిధిలో ఉండాలయ్యా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, అయ్యా నా పిల్లల్ని ఆశీర్వదించాలయ్యా, నాయన గోధుమలతో తృప్తి పొందాలయ్యా, ఇగో ఇంతవరకు నా కుటుంబాల్లో సమృద్ధి లేదయ్యా, నా కుటుంబానికి సమృద్ధి కావాలయ్యా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. మరి మనం చూస్తున్నాం మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో మరి ఒక ఆయన వచ్చాడు, చాంద్ర రోగి అయిన కుమారుని కొరకు తండ్రి ప్రార్థిస్తున్నాడు. ఆ కుమారుడు రోగంతో ఉన్నాడు. మరి దేవుని దగ్గరికి వచ్చినట్టు మనం చదువుతున్నాం. ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగై మిక్కిలి బాధపడుచున్నాడు, ఎలాగనగా అగ్నిలోను నీళ్ళలోనూ తరచుగా పడుచున్నాడు. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపుగా అది వాడిని వదిలిపోయాను. ఆ గడియ నుండి వచ్చి చూసారా, దేవుని దగ్గరికి వచ్చాడు. కుమారుడు కొరకు దేవుని పాదాల దగ్గరికి వచ్చాడు. డాక్టర్ దగ్గరికి పరిగెత్తలేడు, ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన మోకాళ్ళు ఉన్నాడు, ఆయన పాదాల మీద పడ్డాడు. మరి వాళ్ళు శిష్యులు అన్నారు, ఎందుకయ్యా మేము ఎలగొట్టలేకపోయినంటే విశ్వాసం లేదు. విశ్వాసంతో ప్రార్థించిన ప్రియబిడ్డ, నీకు నీ బిడ్డలకు ఎలాంటి రోగమున్నా మోకాళ్ళుండు, కొబ్బరి నూనె రాసి అయ్యా ఇగో నీ రక్తాన్ని ప్రోక్షింప చేస్తున్నాను, నా బిడ్డ స్వస్థపరచబడాలయ్యా, స్వస్థపరచబడినందుకే నీకు వందనాలని నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు. ఆ కుమారుని స్వస్థపరచలేడా? ఆయన అంటున్నాడు, ఎలాగనగా ఏమంటున్నాడు, అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు అన్నాడు. అంతటి యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వాణ్ణి వదిలిపోయాను, స్వస్థపరచబడ్డాడు. నీకు స్వస్థపరచబడాలని ఆయన అందుకే అన్నాడు, మూర్ఖ తరము వారారా అంటున్నాడు. విశ్వాసం లేని మూర్ఖ తరం వారిలాగా ఉన్నామేమో మనము. విశ్వాసంతో ప్రార్థించినప్పుడు నీ బిడ్డలకు స్వస్థత కలుగుతుంది. ఆవగింజంత విశ్వాసం ఉండాలంట.
ఆవగింజ చిన్నది, దానికన్నా విశ్వాసం అంటే ఇంకా అంత కూడా లేదన్నట్టు. మనకి ఏదో ఒట్టొట్టిగా ప్రార్థన చేస్తాం. వాళ్ళు ప్రార్థన చేస్తారులేండి, అమ్మకు ఫోన్ చేస్తే అమ్మ ప్రార్థన చేస్తుంది, అమ్మ స్వస్థపరుస్తుంది, ప్రార్థన ద్వారా బాగుపడుతుంది. అయ్యకు ఫోన్ చేస్తాను, అయ్య ద్వారా స్వస్థపరచండి. నువ్వెందుకు ప్రార్థన చేయవు? నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, పట్టుదలతో ప్రార్థన చేయి, విసుకాక ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ నీ కుటుంబాన్ని లేవనెత్తాడు. అదే మనకు తెలుసు, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, మత్తయి సువార్త పదిహేను ముప్పై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో కనాను స్త్రీ వచ్చింది, ఆ కూతురికి దయ్యం పట్టిందని. అయ్యా నా కూతురికి దెయ్యం పట్టిందని ఆమె ఏం చేసింది? అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల యొక్క స్త్రీ ఆయన గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడ్డది. ఎవరి దగ్గర పడ్డదండి? హాస్పిటల్ పరిగెత్తిందా? పరిగెత్తలే, ఆయన పాదాల మీద పడ్డది. ఇక్కడ కూడా చాంద్ర రోగి అయిన వాళ్ళ తండ్రి కూడా ఆయన పాదాల మీద పడ్డాడు. మోకాళ్ళుని బతిమలాడుకుంటున్నాడు, నా బిడ్డ ఉన్నాడయ్యా, అగ్నిలోనూ తరచుగా పడుతున్నాడు. ఇక్కడ కూడా ఆమె కూడా దయ్యం పట్టిందయ్యా నా చిన్న కుమార్తెకు, అయ్యా దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా బిడ్డను కరుణించయ్యా, దయ్యంతో బాధపడుతుందయ్యా. ఆ బిడ్డకు పెళ్లి చేయాలనుకున్నది, కానీ ఏ పరిస్థితి, ఆడపిల్ల దయ్యం పట్టింది, బాధపడుతున్నది. దేవుని దగ్గరికి వచ్చింది, ఆయన గురించి విన్నది. నువ్వెన్ని సంవత్సరాల నుంచి దేవుని వాక్యం వింటున్నావు, ఎన్ని సంవత్సరాల నుంచి దేవునితో నడిచినావు, క్రైస్తవుడుగా పిలువబడుతున్నావు, పేరుకు మాత్రం ఉన్నదేమో మృతుడవే అన్నాడు ప్రకటన గ్రంథంలో. పేరుకున్నవేమో క్రైస్తవుడుగా పిలువబడుతున్నావేమో, దేవుని సన్నిధికి రా. ఆమె వచ్చింది, దేవుని దగ్గర బ్రతిమలాడుకుంటుంది, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నా బిడ్డ దయ్యం పట్టిందయ్యా అంటే ఆయన ఏమన్నా మాట్లాడా? మౌనంగా ఉన్నాడట ఆయన, మౌనంగా. అందుకే ఆయన మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. మళ్ళీ ఆయన చెప్పలేదు కదా, శిష్యులు వచ్చి ఈమె అరుస్తున్నదయ్యా, ఈమెను పంపించేయండి అయ్యా అంటున్నాడు. కానీ ఆమె విడిచిపెట్టిందా? ఆయన ఒక్క మాట కూడా మన మన జీవితాల్లో కూడా అంతే. కొన్నిసార్లు మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, ఒక ఆమె చెప్తుంది, అమ్మ నేను ఎంతగా ప్రార్థన చేస్తున్నానమ్మా, నా బిడ్డ కొరకు కన్నీరు కారుస్తున్నానమ్మా, నా బిడ్డ మారతలేదు, నాకు జాబ్ రావట్లేదమ్మా అని ఏడుస్తున్నది. నా ప్రియ బిడ్డ తప్పకుండా జాబ్ ఇస్తాడు. అక్కడ మాట్లాడాడా? ఆమె వచ్చింది, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నా బిడ్డ దయ్యం పట్టిందయ్యా, బాధతో ఉన్నదయ్యా, వేదనతో ఉన్నదయ్యా పిలుస్తున్నాడు, పిలుస్తున్నది ఆమె కనాను స్త్రీ. ఆయన ఏం మాట్లాడలేదండి, మాట్లాడుకుంటే వెళ్ళిపోతూనే ఉన్నాడు. మళ్ళీ శిష్యులు వచ్చారు, ఆమె ఆమె అరుస్తుందయ్యా, ఆమెను పంపించే అన్నారు. నేటి దినాల్లో కూడా అంతే, మన జీవితాలకు అందరికీ ఎగతాళిగా ఉంటుంది, మన ప్రార్థన ఎగతాళిగా ఉంటుంది, మన జీవితమే ఎగతాళిగా ఉంటుంది. కానీ దేవుడు ఉన్నాడు, గొప్ప దేవుడు, మన పట్ల అద్భుత కార్యాలు జరిగించే దేవుడు మనతో ఉన్నాడు. భయపడవలసిన అవసరం లేదు. ఆమె అన్నది, ఆయన అంటున్నాడు, ఆయన ఆమెను చూచి, పిల్లల మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకు ఆమె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల కింద ఉండి పిల్లలు పడవేయి రొట్టె ముక్కలు తినును కదా అని ఆమెతో చెప్పాను. చూసారా, కుక్క పిల్లలకి ఏరా పిల్లలది అంటే కింద పడిన ముక్కలు కూడా అంటే అంటే ఆమె అంత విశ్వాసం. ఏమైనా ఇచ్చిపెట్టిందా? కష్టం వచ్చిందంటే కొంచెం ప్రార్థన కాగానే ఇట్లా లైట్ వేయగానే, ఈ స్విచ్ వేయగానే లైట్ రావాలి. మనకు అట్లుండాలి. ప్రార్థన చేయగానే వెంటనే స్వస్థత కావాలి, ప్రార్థన చేయగానే అద్భుతాలు జరిగిపోవాలి. అది కాదు ప్రియబిడ్డ, ప్రార్థించాలి, విసుకక ప్రార్థించాలి. ఆమె పట్టుదలతో విడవలేదు. అయ్యా బల్ల కింద ముక్కలు కూడా ఏరుకుని తింటే కదయ్యా కుక్క పిల్లలు అన్నది. ఏమన్నా తిట్టుకున్నదా? దేవుని సన్నిధిలో ప్రార్థించింది. నువ్వు ప్రార్థించు, దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. ఆమె వెంటనే దయ్యం నీ కుమార్తెను వదిలిపోయిందని ఆమెతో చెప్పాను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచం మీద పండుకొని ఉండుటయు దయ్యం వదిలిపోయి ఉండుటయు చూచెను. చూసారా, అందులో అలా రాసున్నది. ఇక్కడేమో మత్తయి సువార్తలు ఏమున్నదంటే, ఆ అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. విశ్వాసం, విశ్వాసంతో పట్టు విడవక ప్రార్థించింది. దేవుని పాదాలు పట్టుకుంది. ఆయన పాదాలు నువ్వు పట్టుకున్నప్పుడు దేవుని నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, నీ గుమ్మాన్ని బలపరుస్తాను అంటున్నాడు, నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే ఆయన మాటల్ని విన్నప్పుడు, ఆయన మాటలు నువ్వు ధ్యానించినప్పుడు, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, నా కుమారుడా నా మాటలను మనసు నుంచుకొనుము, నా ఆజ్ఞని యొద్ద దాచిపెట్టుకొనుము, నా ఆజ్ఞలు నీవు మనసు నుంచుకొని ఎడలా నీ కనుపాప వలె నా ఉపదేశం కాపాడిని ఎలా నీవు బ్రతుకుదు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. నా మాట వినేవారు, నా గడప యొద్ద కాచుకునేవారు ధన్యులు అంటున్నాడు. ఆయన గడప యొద్ద కాచుకోవు నా ప్రియబిడ్డ. జీవమును కోరుకుంటావా? మనం చదువుకున్నాం ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీదగా సాక్షిగా ఉంచను. నువ్వు జీవాన్ని కోరుకుంటావా? పరలోకానికి చేస్తావు. మరణం కోరుకుంటావా? నరకంలోకి పోతావు. నీ కుటుంబం అంతా ఎత్తబడాలనుకుంటే ప్రభు మార్గంలో జీవించు. ఆయన జీవాన్ని కోరుకో, ఆయన మాట విను, ఆయన చెప్పింది చెయ్యి. దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన నాయన, గొప్ప దేవుడు నాయన, ఇక నువ్వు ఇచ్చిన వాక్యం కొరకై నీకు వందనాలు. మా బిడ్డలు ఆశీర్వదించబడాలని మేము ఇష్టపడుతున్నామయ్యా. మా కుటుంబం ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నామయ్యా. మా గుమ్మాల్ని బలపరచాలని మేము ఇష్టపడుతున్నామయ్యా. మా పిల్లలు వృద్ధి పొందాలని ఇష్టపడుతున్నామయ్యా. అయ్యా కృప చూపు నాయన, అద్భుతం జరిగించు నాయన, ఆశ్చర్య కార్యాలు జరిగించు నాయన. ఏ వేదనతో ఈ టీవీ దగ్గరికి వచ్చినారో ఆ వేదన కన్నీరు నాట్యంగా మార్చి, స్వస్థపరిచి, ఉద్యోగాలిచ్చి, వివాహం జరిగించి, మరణ పడకల నుంచి లేవనెత్తి నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం.
అయ్యా నీకు వందనాలు. మేము జీవమును కోరుకొని పరలోకానికి వారసులుగా ఉండుటకు మా అందరినీ ఆయత్తపరచమని దీవించి ఆశీర్వదించు. యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. మరి మీ ప్రార్థన అవసరత కోరిన యెడల తప్పకుండా ఫోన్ చేయండి. ఆలస్యమైనా తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థిస్తాము. మీరు కూడా ప్రార్థించండి. మేము ప్రార్థించేదానికన్నా మీరు ప్రార్థించినప్పుడు దేవుడు పట్టుదలతో విశ్వాసంతో విసుకక ప్రార్థించిన మీ పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మీరు ఆత్మీయంగా బలపడినచో ఈ క్రింది స్క్రీన్పై కనపడుతున్న అకౌంట్ నంబర్కి తప్పకుండా మీరు చేయూతనియ్యాలని, ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. ఆమేన్.